V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్కారం విజిత.
అమ్మ, మనం కొన్ని కొన్ని మంత్రాలు నామాలు చేసుకుంటే కొన్ని కొన్ని ఫలితాలు ఉంటాయంటారు.
హ్మ్.
కానీ ఏ భగవంతుడికి సంబంధించిన నామమైనా మంత్రమైనా అది ఒక సింగిల్ గానే ఉంటుంది. కానీ విష్ణుమూర్తికి శివుడికి సంబంధించి మాత్రం శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అని చెప్పి ఇద్దరిని ఇందులోనే మనం తలుచుకుంటున్నట్టుగా స్మరించుకుంటున్నట్టుగా మనకి ఈ నామం అయితే కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మామూలుగా శివకేశవుల ఇద్దరికి భేదం లేదు అని చెప్తారు. కానీ శివ భక్తులు శివుణ్ణి, విష్ణు భక్తులు విష్ణుని అలా వేరు చేసి చూసే వాళ్ళు కూడా ఉంటారు.
హ్మ్.
ఏదేమైనా ఎందుకు ఈ మంత్రం అనేది రెండూ కలిపి ఇద్దరిని ఎందుకు స్మరించేటట్టుగా ఉంది? దీని వివరణ ఏంటి? చేస్తే వచ్చే ఫలితం ఏంటో వివరించండి.
మంత్రం అని కాదు, ఒక పదం మాత్రమే ఇది.
ఉమ్.
అంటే ఒక వాక్యంలాగా. ఆహ్, శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ అన్నారు. శివుడికి విష్ణువుకి భేదం లేదు, ఇద్దరు ఒకటే. ఇద్దరు సూపర్ పవర్ అని కదమ్మా మనం చెప్పుకుంటున్నాం, అది ఒకటే అని చెప్పేది.
అవును అవును. ఉమ్, ఉమ్.
ఇక్కడ రకరకాల శ్లోకాలు వీటి వెనకాల ఉన్నాయి. శివరూపాయ విష్ణవే విష్ణు రూపాయ శివ అని దీన్ని కూడా కొలుస్తున్నాం.
అవును అవును.
అంతేకాదు, శివస్య హృదయం విష్ణు విష్ణువు విష్ణుస్య హృదయం శివః. శివుని హృదయం విష్ణువు, విష్ణువు హృదయం శివుడు ఉన్నారని. ఇంకా మీరు గమనించండి, కాశీలో శివక్షేత్రం కదా, విశ్వేశ్వరుడు కదా అక్కడ ఉన్నాడు, ఆయన విశ్వనాథుడు.
ఉమ్. అవును అవును.
ఆయన ఉన్న చోట మనకి తారక మంత్రం ఒకటి చెప్తాడు ఆయన. కాశీలో పోతే కాశ్యాంతు మరణాన్ముక్తి అని, కాశీలో మరణించిన వారందరికీ కుడి చెవిలో శివుడు వచ్చి తారక మంత్రం చెప్తాడట.
శివుడు.
ఆ తారక మంత్రం ఏంటి? శ్రీరామ.
ఉమ్.
అర్థమైందా?
<laughs>
విశ్వేశ్వరుడు తన దగ్గర ఆ పట్టణంలో వచ్చి ఎవరైతే ఆ ఆ పురంలో మరణిస్తున్నారో వారికి మోక్షం ఇవ్వటానికి తారక మంత్రాన్ని జపిస్తూ చెవిలో మూడు సార్లు చని, అందుకనే కాశీలో ఏ ప్రాణి చనిపోయినా కుడి చెవి పైకెత్తి పెట్టి ఉంటుంది అని చెప్తారు.
ఉమ్. అవునమ్మా.
అక్కడ దాంట్లో శివుడే స్వయంగా వచ్చి మోక్ష మంత్రం తారక మంత్రాన్ని ఉపదేశిస్తాడు.
ఉమ్.
ఆ తారక మంత్రం ఏమిటి?
ఓకే ఓకే. ఉమ్.
శ్రీరామ. అంటే ఏమైంది? శివుడంతటి వాడు విష్ణువుని ధ్యానిస్తూ ఇదే తారక మంత్రం అని తన భక్తులందరికీ చెప్తున్నాడు.
విష్ణువుని అంటే వాళ్ళ దగ్గర ఎటువంటి తారతమ్యాలు భేదాలు లేవు.
ఒకటి. రెండోది, శ్రీరాముడు తను అంతా చేసుకుని వెళ్ళబోతూ అక్కడ రామేశ్వరం దగ్గర శివుణ్ణి ప్రతిష్ఠ చేశాడు.
ఉమ్. ఉమ్.
రాముడే స్వయంగా శివలింగాన్ని ప్రతిష్ఠ చేస్తే అది రామేశ్వరం అని ఈ రోజుకి మనం పూజిస్తున్నాం కదా.
అవునమ్మా.
అంటే రాముడు శివ పూజ చేశాడు.
ఉమ్.
శివుడు రాముడి మంత్రాన్ని తారకంగా చెప్తున్నాడు, మోక్షదాయకంగా చెప్తున్నాడు.
అవును. అవును.
అక్కడ అసలు ఏ భేదాలు లేవు, రెండు ఒకటే. క శివ అంటే కేశవ అని అర్థం.
హ్మ్. ఆహా!
శివుడెక్కడా? కేశవుల్లో ఉన్నట్ట.
హుహుహు.
ఇద్దరు ఒకటే అని చెప్పుకుంటున్నప్పుడు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు. కొంతమంది చాలా ఆదిశంకరుడు వచ్చిన సమయంలో విపరీతంగా ఈ మత భేదాలు పెరిగిపోయి, మతం అంటే ఇప్పుడు అనుకుంటున్నటువంటి నేను చెప్పే అబ్రహాం మతాల గురించి మాట్లాడటంలా, మన ధర్మంలోనే సనాతన ధర్మంలోనే రకరకాల మతాలు ఉన్నాయి.
అవును.
శైవ మతం, వైష్ణవ మతం, మళ్ళీ ఒక దాంట్లో మళ్ళీ ఒక్కొక్క దాంట్లో బోలెడు సౌర మతం, శాక్తేయం, గాణాపత్యం, కౌమారం, ఈ ఆరు మతాలని ప్రధానమైన మతాలుగా ఎన్నో కొన్ని వందల మతాలు ఉన్నాయి.
ఆ! హ్మ్.
వాటిల్లో ఆరిటిని మాత్రం ప్రధానంగా తీసుకుని ఆదిశంకరుడు షణ్మతాచార్యుడు అయ్యాడు.
హుహు.
ఆరు మతాలను గుర్తించిన వాడుగా అయ్యాడు.
ఆహా!
ఈ ఆరు మతాలలో వీటిలో మీ అందరూ కలిసి వీళ్ళల్లో అందరూ ఇక్కడే అన్నీ వచ్చేస్తాయి. లేకపోతే అసలు కాపాలికా దే పూజించే వాళ్ళు ఉన్నారు, పిశాచాలను పూజించే వాళ్ళు ఉన్నారు. ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి మతాలు ఉన్నాయి ఆ రోజుల్లో.
అవును.
ఒక మతానికి ఒక మతానికి మతం అంటే ఏంటి? నా ఇష్టం, ఇదే నా మతం, ఇదే నా అభిమతం, ఇదే నాకు సమ్మతం అనే పదాలు మీరు వింటున్నారా?
హ్మ్.
దాని మించి వచ్చిందే మతం అంటే my opinion అని అర్థం అసలు.
ఆహా! ఓకే. ఓకే. ఆహా!
దానికి మనం ఇప్పుడు ఎంత ప్రమాదకరమైన పదంగా అది వెళ్ళిపోయింది
అవునవును. చాలా ఘోరంగా దూసుకెళ్ళింది.
కదా. అసలు అర్థం ఏంటి? డిక్షనరీలో చూస్తే నీకు ఏది ఇష్టమైందో అది నీ మతం. నాకు ఈ దేవత ఇష్టం, నేను ఆ మతం.
హ్మ్.
ఇంకోళ్ళకి ఇంకో దేవత ఇష్టం, ఆ మతం అయిపోయింది.
అంతే.
అలాంటి అంత చక్కగా ఒకరితో ఒకళ్ళు సఖ్యంగా ఉండకుండా తగాదాలు పట్టడం మొదలుపెట్టారు.
హ్మ్.
దానివల్ల చాలా పెద్ద పెద్ద ప్రమాదాలు కూడా జరిగినాయి. అందుకని మిగిలినటువంటి మతాలన్నీ మతాలన్నిటినీ ఆయన పరిహరిస్తూ అందరూ ఇక్కడ ఈ దేవతలనే పూజించండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు భైరవుడిని పూజించే వాళ్ళు కూడా ఇక్కడ శివుడిని పూజించండి, భైరవుడు ఈయనే,
ఆ!
కాపాలికుడు ఈయనే, ఇలాంటి ఇలా మార్చారనమాట అన్ని మార్చి అన్ని వాటిని కొంచెం అంటే తగ్గించి ఈ ఆరు మతాలే ప్రధానమైన మతాలు అని చెప్పారు.
ఓకే. ఓకే. హ్మ్. <clears throat> హ్మ్.
చెప్పి దాంట్లో కూడా పంచాయతనం అని పెట్టారు. మళ్ళీ ఇక్కడ ఐదే వచ్చాయి.
హ్మ్.
పంచాయతనం ఏంటి? మధ్యలో మీ ఇష్టదేవతను పెట్టుకోండి.
<coughs> హ్మ్.
మొత్తం ఆ పంచాయతనంలో ఉండే దేవతలు ఎవరు? అంబిక, శివుడు, సూర్యుడు, విష్ణువు, గణపతి.
ఓహ్!
మీ ఈ ఐదుగురిలో మీ ఇష్టదేవత ఎవరో మధ్యలో పెట్టుకోండి, మిగిలినవన్నీ ఆర్డర్లో పెట్టుకోండి, పూజ చేయండి.
హుహు.
అన్నింటికి పూజ చేసినట్టే. మీ ఇష్టదేవతనే మధ్యలో పెట్టుకున్నారుగా, మీకు తృప్తి.
అవును. అంతే. <chuckles>
శంకరుడు కావాలని ఇలాంటి సంధి కార్యక్రమాలు చాలా చేశాడు. శంకరుడు చేయలేనటువంటి పని లేదు.
హ్మ్.
ఇప్పుడు శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అనేటటువంటివన్నీ ఇందుకోసమే వచ్చాయి.
హ్మ్.
శివుడి రూపంలోనే విష్ణువుని చూడు, విష్ణువుడి రూపంలోనే శివుణ్ణి చూడు అని. అందుకనే హరిహర తత్వం అనేటటువంటి ఒక తత్వం వచ్చింది.
హ్మ్.
హరిహరుడు, హరి అంటే విష్ణువు, హరుడు అంటే శివుడు.
విష్ణు.
ఈ హరిహర తత్వం, ఈ హరిహర అనేటటువంటి పదం మనకి మొట్టమొదటిసారి తిక్కన, కవి తిక్కన ఉన్నారు కదా మనకి, ఆ కవిత్రయంలో మధ్య ఆయన, ఆయన వాడాడు ఇది.
అవును. అవును. హ్మ్. హుహుహు.
వాడి హరిహరుణ్ణే నేను పూజిస్తున్నాను, నేను రాసిందంతా హరిహరుడికే అంకితం ఇస్తున్నాను అన్నాడు.
హ్మ్.
అని ఇప్పటికీ కర్ణాటకలో హరిహర్ అనే ఒక ప్రదేశం ఉంది. అక్కడ రెండు విగ్రహాలు కలిసినటువంటి ఒక విగ్రహం ఉంటుంది,
<coughs> అంటే కలిపి ఒకటిగా ఉంటుందమ్మా రెండు రూపాలు?
కలిపి ఒకటిగా. ఒక చేత్తో డమరు ఉంటే ఇంకో చేత్తో చక్రం ఉంటుంది, ఓ చేత్తో త్రిశూలం ఉంటే ఇంకో చేత్తో శంఖం ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట. అర్థమవుతోంది కదా? రెండు కలిపి ఉన్న లాగా రైట్, కరెక్ట్, అంతే, అదే తత్వం.
అంటే అర్ధనారీశ్వరుల్లాగా, శివపార్వతుల్లాగా విష్ణువు, శివుడు. ఆహా!
ఒకే విగ్రహంలో రెండు స్వరూపాలు కనిపిస్తాయి.
ఓకే.
ఇటువైపు నంది కూర్చొని ఉంటే ఇటువైపు గరుడు ఉంటాడు, వాహనం కదా.
ఆహా! అవును.
ఈ రకంగా ఆ విగ్రహం. ఇప్పుడు మనం కూడా కామధేను ఆశ్రమం ఒకటి ఉంది, నారాయణ ఆశ్రమం అని జియగూడలో.
హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళు హరిహర నుంచి ఇక్కడికి మైగ్రేట్ అయ్యి వచ్చారు.
హుహు.
అప్పుడు అంటే ఇస్లాం వాళ్ళు వచ్చి అక్కడ అన్ని ధ్వంసం చేస్తుంటే తప్పించుకుని వచ్చారు ఇక్కడికి.
ఓకే.
వచ్చి అప్పటి నుంచి ఇక్కడ కొన్ని తరాల నుంచి ఇక్కడే ఉన్నారు. వాళ్ళు కూడా హరిహర్ నుంచి వచ్చారు కనుక హరిహరుడే వాళ్ళ ఇష్టదైవం.
హ్మ్. ఓకే.
అక్కడ కూడా మీకు హరిహర విగ్రహం కనిపిస్తుంది.
హ్మ్.
అంటే ఏంటి, అందరూ ఒకటే అని చెప్పటం.
ఒకటి.
ఎప్పుడైతే ఎవరైతే వీళ్ళిద్దరినీ ఒకటిగా కొలవరో వాళ్ళకి సరైనటువంటి ఆయుష్ ఉండదు.
హ్మ్.
సు అస్థి స్వస్తిరాయుషి అని ఉంటుంది.
ఓహ్! ఆహా!
అంటే వాళ్ళు ఎవరైతే ఇది ఇలా ఇద్దరినీ సమానంగా కొలుస్తారో వాళ్ళకి ఎప్పటికీ కూడా చిరకాలం ఆయుష్ ఉంటుంది అని దీవెన కూడా ఉంది.
హ్మ్. హుహుహు. ఓకే.
కనుక ఎప్పుడు శివుడు విష్ణువు ఒకటే, వేరా వేరా అని కొట్టుకోవటం అనవసరం,
వేరు చేయటం అస్సలు వద్దు.
వేరు చేయటము అనవసరమే, ఇద్దరూ కలిపే ఒకటి.
హ్మ్.
ఎలా అయితే ఇందాక అన్నారు మీరు అర్ధనారీశ్వర అని, శివ శివ అంటున్నామా, అమ్మయ్యా అంటున్నామా, అమ్మ అయ్యా ఇద్దరిని అనేసుకున్నామా మనకి తెలియకుండానే.
ఆ! ఆ! అవును. అంటున్నాం. అవును.
అలాగే ఇక్కడ కూడా
అంటే జంట పదాలని ఎలాగైతే విడతీయకూడదో హరిహరులను కూడా విడతీయకూడదు.
హరిహరులు కూడా హరిహరులను ఒక్కటిగానే పూజించాలి, ఒకటిగానే భావించాలి అని చెప్పేది.
హ్మ్.
కనుక ఈ చెప్తున్న వాళ్ళు ఎవరే చెప్తున్నారో శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అన్న, మీరేదో ఇందాకేదో ఒకటి చెప్పారు,
హ్మ్. హ్మ్. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ.
శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ, ఆ విష్ణు రూపమే ఈ శివుడు అని.
హ్మ్.
ఇప్పటికీ కూడా ఏ విష్ణు క్షేత్రాలకు వెళ్ళినా అక్కడ క్షేత్రపాలకుడు శివుడు, ఏ శివక్షేత్రాలకు వెళ్ళినా అక్కడ క్షేత్రపాలకుడు విష్ణువు.
హుహు. ఓహ్!
కలిసే ఉంటారు, ఆ క్షేత్రాన్ని పరిపాలిస్తూ ఉంటారు వాళ్ళు. వీళ్ళేమో అక్కడ వెలసిన దేవత లేకపోతే ప్రధాన దేవత.
ఆ! అవును.
అలాగే ఒకళ్ళు ప్రధాన దేవత అయితే ఒకళ్ళు అక్కడంతా పరీక్షిస్తూ ప పరిశీలిస్తూ పాలిస్తూ ఉంటారనమాట.
హుహుహు.
వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి బంధం అది.
ఐకమత్యం అది.
అర్థమైందా?
<chuckles> అర్థమైందమ్మా. ధన్యవాదాలమ్మా.
నమస్కారం.